కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. విక్టరీ విత్ యాష్ అని మనకి ఫ్రెండ్స్ లింక్ పంపించినప్పుడు మనం ఆ లింక్ మీద ముందు టచ్ చేస్తాం చూడండి. ఒక లింక్ తీసుకున్నాను ఇక్కడ, ఆ లింక్ని టచ్ చేశాను. ఆ లింక్ని టచ్ చేసినప్పుడు ఇలా వస్తుంది, join victory with Ash, full name, last name. మన ముందు సర్నేమ్ పెట్టినా పర్వాలేదు, మన పేరు పెట్టుకున్నా పర్వాలేదు. పెద్ద పేరు అయితే ముందు సర్నేమ్ పెట్టండి. పేరు పెద్ద అనుకున్నప్పుడు లాస్ట్ నేమ్ దగ్గర మొత్తం పేరు అంతా పెట్టండి. చిన్న పేర్లు అయితే మీరు సర్నేమ్ ముందు పెట్టినా వెనకాల పెట్టినా ఇబ్బంది రాలేదు. ఒకవేళ పెద్ద పేరు అయితే మాత్రం పేరు లాస్ట్లో పెట్టి సర్నేమ్ ఫస్ట్ని పెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నెక్స్ట్ మీ ఈమెయిల్, వర్కింగ్ ఈమెయిల్, పాత ఎక్కడయో పనికిరాని ఈమెయిల్స్ కాకుండా ప్రజెంట్ మీకు మెయిల్స్ వస్తున్న ఈమెయిల్ని ఇక్కడ ఫీడ్ చేయండి. ఫీడ్ చేసి 1-2 సార్లు చెక్ చేసుకోండి. ఏ అక్షరమైనా తప్పు వచ్చిందంటే మనం చేసేది ఏముండదు, మళ్ళీ తర్వాత లింక్ వేస్ట్ అయిపోద్ది, అంతకంటే ఏం లేదు. పాస్వర్డ్ మీ ఇష్టం ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఒక పెద్ద లెటర్ ఉండాలి, తర్వాత చిన్న లెటర్లు, ఒక అంకి, ఒక యాష్, ఇలాగే. సీత ఎస్ పెద్ద అక్షరం @123#, Lakshmi L పెద్ద అక్షరం @123# స్లాష్, మీ ఇష్టం ఏదైనా అలాగే ఆ రకంగా పెట్టుకోండి. నెక్స్ట్ మొబైల్ నెంబరు కంట్రీ దగ్గర టచ్ చేస్తే మనకి 9191 అని మనం అక్కడ పెట్టగలిగితే 91 91 కొడితే చూడండి ఇండియా వచ్చింది. ఇండియా ఇక్కడ ఫిల్ చేయాలి. ఇక్కడ ఇండియా ఇండియా అని కొడితే మన ఇండియా ఫ్లాగ్ ప్లస్ 91 వస్తుంది. ఈ రైట్ సైడ్ మీరు ఫోన్ నెంబర్ పెట్టండి, మీ ఫోన్ నెంబరు, అది కూడా రన్నింగ్లో ఉన్న ఫోన్ నెంబరు. నెక్స్ట్ కింద I agree to the code of conduct, ఈ బాక్స్లో జస్ట్ ఒక టిక్ పెట్టండి. Now join now, ఇది జాయిన్ now కొడతారు, ఆటోమేటిక్గా మన ఏమడుద్ది అంటే మెయిల్, పాస్వర్డ్ అడుగుద్ది. ఇదంతా సబ్మిట్ కొడితే మన మెయిల్కి మెసేజ్ వస్తుంది. విక్టరీ విత్ యాష్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ఓపెన్ చేసి యాక్టివేషన్ అని ఉంటుంది. ఆ మెసేజ్ రావటానికి ఒక్కొక్క వ్యక్తికి వెంటనే వస్తుంది, ఒకడికి 4-5 గంటలు పడుతుంది, ఒక్కొక్కడికి ఓ పూట పడుతుంది, కొంతమందికి ఓ రోజంతా పడుతుంది. వస్తే అర్ధరాత్రి రావచ్చు, లేకపోతే మా మిడ్ నైట్ అదే మరుసటి రోజు రావచ్చు అనేది గమనించుకోండి సార్. దయచేసి అర్థం చేసుకుని ఈ వీడియోని అందరూ ఫాలో అవ్వండి. రిజిస్ట్రేషన్ ఒక్కటే చేయండి, ఒక మెయిల్ తోటి చేయండి. మరి కొంతమంది కంగారు కంగారుగా అవ్వలేదని చెప్పి 4-5 మెయిల్స్తో చేసేసి మెయిల్స్ని పాడు చేస్తున్నారు. గమనించుకోండి. Thank you, thank you all of you. Me Ram.